Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా welcome back to our channel housewife diaries. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము పిన్ని వాళ్ళ గృహప్రవేశానికి హైదరాబాద్ వెళ్ళామని చెప్పాను కదండి, దాన్ని థర్డ్ డే ఆఫ్ వ్లాగ్ అనమాట ఇది. మేము గృహప్రవేశం return gifts కోసం, ఇంకా కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కోసం, ఇంకా పూజకి పూల కోసం బేగం బజార్ ఇంకా అతిపెద్ద ఫ్లవర్ మార్కెట్ అయిన గుడి మల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళామండి. మేము చేసిన షాపింగ్, ఇంకా return రీ ఇంటికి రీచ్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసాం. ఇవన్నీ మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. మేమైతే ఇంటి నుంచి ఆటోని బుక్ చేసుకుని వెళ్ళిపోయామండి. మేము అక్కడికి వెళ్ళేసరికి మా journey one hour to one hour fifteen minutes ఇలా పట్టింది, చాలా లాంగ్ అనమాట. సో మేము వెళ్ళటం వెళ్ళటమే return gifts వైపుకి వెళ్ళాము. మీకు అందరికీ ఐడియా ఉండనే ఉంటుంది, మనకి బేగం బజార్ అంటే చాలా పెద్దది కదండి. ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ఐటమ్స్ ఉండే ప్లేసు ఒక్కొక్క కొన్ని కొన్ని స్ట్రీట్స్ అవి ఉంటాయి. మేము వచ్చేసి return gifts వైపుకి వెళ్ళామన్నమాట. ఇక్కడ ప్రతి షాప్లో ఇంకా return gifts, return bags ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీ మనకి అక్కడ స్ట్రీట్స్ ఎలా ఉంటాయో తెలుసు కదండి, చాలా దగ్గరగా ఇరుగ్గా ఉంటాయి. ప్లస్ ఇంకా ట్రాఫిక్ కూడా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. యాక్చువల్గా అప్పటికే వర్షం అది స్టార్ట్ అయింది, ఆల్రెడీ పడుతూ ఉంది, కొంచెం తగ్గి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మేము వచ్చేసి ఇలా షాప్లోకి ఎంటర్ అయిపోయాము. మేము అనుకున్నది ఏంటంటే ఒక రెండు మూడు షాప్స్ చూసి మనకు అప్పుడు కాస్ట్ అనేది కొంచెం ఐడియా వస్తుంది కాబట్టి అప్పుడు తీసేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నామండి. ఇది ఫస్ట్ టైం రావటం కాబట్టి కొంచెం అలా చేస్తే బాగుంటుంది అనిపించింది. యాక్చువల్గా ఇంతకు ముందు కూడా వచ్చాము, కానీ అది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్ వైపుకి వెళ్ళామన్నమాట, ఇటువైపుకి అయితే అసలు రాలేదు. సో ఈ షాప్లో వచ్చేసి కొంచెం ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు మనకి చూడటానికి జర్మన్ సిల్వర్ లాగా అనిపించేవి ఉంటాయి కదండి, అవి ఫ్లవర్స్ టైప్లో ఉండే ప్లేట్స్, ఫ్రూట్స్ అవి పెట్టుకోవటానికి, ఇంకా ఇలా భరిణెలు ఇలా ఉన్నాయండి వెరైటీస్. ఇవి వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అని చెప్పారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి జర్మన్ సిల్వర్ అని అన్నారండి. ఆ ప్లేట్స్ వచ్చేసి థౌజండ్ ప్లస్ నుంచి చెప్తున్నారు కాస్ట్ అనమాట. మనకి return gifts కదండి, మనకి థౌజండ్ అంత కాస్ట్లో కాకుండా నార్మల్గా చూద్దామని చెప్పి చూసాము. ఈ బౌల్ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ చెప్పారండి. నెక్స్ట్ వాళ్ళే చెప్తున్నారు మనకి జర్మన్ సిల్వర్లో రెండు క్వాలిటీస్ ఉంటాయట. ఒకటి వచ్చేసి బ్లాక్ అయిపోతుంది, ఒకటి వచ్చేసి బాగుంటుంది అని చెప్పారు. కానీ మనకి మాత్రం ఏది ఎలా ఉంటుందో తెలియదు కదండి. సో ఇలా రెండు మూడు షాప్స్ అవి తిరిగేసి ఇంకా ఫైనల్గా ఈ షాప్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా గృహప్రవేశం కాబట్టి ఏవైనా దేవుడివి బొమ్మలు ఇలా return గిఫ్ట్స్గా ఇద్దాము, లేదా ఇంకా కవ్వు అది ఉంటుంది కదా అవి కానీ ట్రై చేద్దాం అనుకుని చూసామండి. ఇక్కడున్న ఫ్రేమ్ చూసారా, అది వచ్చేసి సెవెంటీ రూపీస్ అనే చెప్పారు. కాకపోతే మా ఫ్యామిలీలో ఆల్రెడీ అయ్యే ఫంక్షన్కి అదే గిఫ్ట్గా ఇచ్చారండి. సో ఇంకా దేవుడి బొమ్మలు అవి తీసుకుందాం అని చెప్పి అవన్నీ సెలెక్ట్ చేసి చూస్తున్నామండి.
ఇవన్నీ బిలో హండ్రెడ్ రూపీస్ అండి. ఒక ఒకటి మాత్రం one twenty five, one fifteen ఇలా ఉన్నాయి అంతే. బిలో అంటే మరీ ఎక్కువ కాదులేండి, అంటే నైంటీ సెవెన్, నైంటీ త్రీ ఇలా చెప్పారనమాట. కానీ ఒక్క రూపాయి కూడా మనకి బార్గెనింగ్ అయితే ఇవ్వలేదు ఆ షాప్లో, ఎందుకో తెలియదు మరి. ఇవన్నీ చూస్తూ ఉన్నాము. మనకి వచ్చేసి అక్కడ వినాయకుడు ఉంది కదా, అది తీసేసుకుందామని అనుకున్నామండి. అది వచ్చేసి కొంచెం వెయిట్ ఉంది, కాకపోతే అది జర్మన్ సిల్వర్ కాదు అని చెప్పారు, అది ఏదో మెటల్ అని చెప్పారండి. చక్కగా కార్లో పెట్టుకోవటానికి కానీ షోకేస్లో కానీ బాగుంటుంది అనిపించింది అనమాట. ఇందులో మెటల్ టైప్ అని చెప్పి కొంచెం బ్లాక్లో వచ్చింది, అది కూడా ఉంది. ఈ టూ టైప్స్ అవి తీసుకున్నాము. ఇది చూడండి, ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చిందండి. కాస్ట్ కూడా చాలా తక్కువనే, సెవెంటీ రూపీస్ ఏమో చెప్పారు. నేను అక్కడ ఉన్నంతసేపు కూడా దాన్నే పట్టుకుని చూసుకుని ఉన్నాను. కాకపోతే పూజలో పెట్టుకోవటానికి అవ్వదు కదండి, మెటల్ అన్నారు కదా, అదేమైనా బ్రాస్ కానీ ఏమైనా అయితే తీసేసుకుందును. కానీ అట్లీస్ట్ షోకేస్లోకైనా తీసుకోవాలి అనిపించింది మళ్ళీ వచ్చేసాక. చాలా బాగా నచ్చిందండి నాకైతే, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. వచ్చాక అనిపించింది అయ్యో తీసుకోలేదే అని చెప్పి. ఇంకా ఇవి అయితే కంప్లీట్ చేసుకున్నాం, ప్యాక్ చేయించేసుకొని. ఇంకా మనకి గిఫ్ట్ బాక్స్ పెట్టడం కోసం బ్యాగ్స్ కోసం వెళ్ళామండి ఈ షాప్కి. ఇక్కడ ఈ షాప్లో ఎన్ని వెరైటీ ఆఫ్ బ్యాగ్స్ ఉన్నాయంటే అసలు నేను అక్కడ పట్టుకుని చూస్తుంది అది వచ్చి సెవెన్ రూపీస్ అండి స్టార్టింగ్. అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి బ్యాగ్స్, భలే అనిపించినాయి అవన్నీ చూస్తే. పోట్లీ బ్యాగ్స్, ఇంకా జూట్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్లో అయితే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. చక్కగా మనం గిఫ్ట్ వేసి ఇవ్వటానికే కాకుండా మనకి లేడీస్ ఇవి ఉంటాయి కదండి, పార్టీస్ కానీ ఇవి కానీ, ఓన్లీ బ్యాగ్సే మనం return గిఫ్ట్గా ఇచ్చేందుకు కూడా చాలా బాగున్నాయి ఇవన్నీ. చూసారా, చక్కగా శారీస్ మీదకి డ్రెస్సెస్ మీదకి క్యారీ చేసుకునేటట్టు భలే ఉన్నాయన్నమాట బ్యాగ్స్ అవి. ఈ షాప్లో చక్కగా కాస్ట్ కూడా కొంచెం బాగానే అనిపించింది అనమాట మాకు. ఇక్కడైతే కొన్ని కవర్స్ తీసుకున్నాము మేము, వచ్చి పేపర్ బ్యాగ్స్ టైప్లో తీసుకున్నామండి. ఇది వచ్చి మనకి ఆ గిఫ్ట్ బాక్స్ క్యారీ చేసేటట్టు ఉందా లేదా అని చెక్ చేసుకుని మరీ తీసుకుంటున్నాం అనమాట. మనకి వన్ టూ త్రీ పి అలా ఇవ్వరనమాట, ఒక్కొక్క కట్టలాగే ఇస్తారు. ఇలా తీసేసుకున్నాం ఇక్కడ. ఇంకా ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సిన చాప ఒకటి కావాలంటే అందరు ఉన్నారు కాబట్టి తీసుకుందాం అని చెప్పి చాలా పెద్దది చాప ఒకటి కొనుక్కున్నాము. దాని యూజ్ ఇంటికి వెళ్ళక ముందే మాకు పడిందనమాట, అది కూడా చెప్తాను. ఇంకా ఇంకా ఇక్కడ కవర్స్ అవి ప్యాక్ చేయించేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇవి చూసారా, ఇవి వచ్చి పసుపు కుంకుమ ప్యాకెట్స్ అనమాట. అది ఒరిజినల్ పసుపు కుంకుమ అవునో కాదో తెలియదు కానీ అలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్స్ షాప్కి వచ్చామండి. అసలు ఏమున్నాయండి ఫ్లవర్స్, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనకి ఇంటి దగ్గర ఇది అని అనుకుని వస్తే కరెక్ట్గా కొనుక్కోగలం, కానీ అక్కడికి వచ్చిన తర్వాత కొంటామంటే మాత్రం అస్సలు అవ్వదండి. ఎందుకంటే మనం అవన్నీ వెరైటీస్, కలర్స్, డిజైన్స్ చూస్తూ ఉండిపోతూనే ఉంటాం. అలాగా నాకైతే అసలు అలా అద్భుతంగా అనిపించింది. మరి చాలా బాగున్నాయి అన్నమాట. మేము ఇక్కడైతే మనకి బ్యాక్గ్రౌండ్ పూజ కోసం క్యాన్వాస్ ఒకటి తీసుకున్నాము, అరిటాకుతో ఉంటుంది కదా, అది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా ఎప్పుడు బంతి పూలలాగా వచ్చినాయి కదండి, అది ఒక ప్యాకెట్ తీసుకున్నాము. అందులో ఫైవ్ సిక్స్ ఏమో ఉన్నాయి దండలు. ఇది వచ్చి ద్వారానికటండి, మొత్తం ద్వారానికి సెటప్ అంట. ఇది సిక్స్ హండ్రెడ్ అన్నారు. నెక్స్ట్ పొడుగ్గా ఉన్నాయి దండలు, అవి పెయిరు అంటే టూ వచ్చి టూ ఫిఫ్టీ అని చెప్పారండి. యాక్చువల్గా మన వీడియోస్లో ముందు జేఎన్టీయూ స్ట్రీట్ మార్కెట్ వీడియో అని కూడా ఒకటి పెట్టాను నేను. యాక్చువల్ వెళ్ళి కనుక్కున్నాను కూడా, అది ఫోర్ హండ్రెడ్ అన్నారనమాట, ఇక్కడ టూ ఫిఫ్టీ. ఇంకా అక్కడి నుంచి ఒక one and half kilometre walk చేసుకుంటూ వచ్చామండి ఇంకా ఫ్లవర్ మార్కెట్ కోసం. ఎందుకంటే ఆటో బుక్ చేయడానికి కూడా మాకు ట్రాఫిక్ వల్ల చాలా టైం చూపిస్తుంది. ఇంకా నడుచుకుంటూనే వచ్చేసాము వర్షంలో. ఇంకా మొత్తం అదంతా బురద బురదగా చాలా దీనిగా ఉంది, కాకపోతే తప్పదు కదా. ఇంకా అలాగా గుడి మల్కాపూర్ అండి, అతిపెద్ద ఫ్లవర్ మార్కెట్ అంట ఇది. మేము ఇది ఫస్ట్ టైం వెళ్ళటం అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూసాము చాలా వెరైటీ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. కాస్ట్ అయితే ఎంత తక్కువ ఉన్నాయంటే అంత తక్కువ ఉన్నాయండి. మామూలుగా మనం బయట పావు కేజీ కొనే రేటు ఇక్కడ కేజీకి ఉన్నాయండి. ఇక్కడ బంతి పూలు వచ్చేసి సిక్స్టీ రూపీస్కి తీసుకున్నాము. ఇంకా గులాబీలు, చామంతులు ఇవన్నీ కేజీ టూ హండ్రెడ్ చెప్తున్నారు. ఇవైతే మాకు వన్ ఫిఫ్టీ పావు కిలో ఉంటాయి. బంతి పూలు కూడా పావు కిలో ఫిఫ్టీ రూపీస్ ఇలా ఉంటాయి. సీజన్లో ఇంకా రేట్ ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది. యాక్చువల్గా ఈ మార్కెట్ వచ్చేసి మనకి early morning two thirty two నుంచి స్టార్ట్ అవుతుందటండి. మనకి మార్నింగ్ వచ్చేసి సిక్స్ టు నైన్ ఈ లోపల మనం వచ్చి తీసుకుంటే కనుక మనకి రైతుల దగ్గర నుంచి వస్తాయటండి. ఆ తర్వాత వచ్చి ఇంకా మారు వేరేగా అమ్ముకుంటారు కదా, వాళ్ళు తీసుకుంటారట మార్కెట్లో వాళ్ళు. సో మేము వచ్చేది ఏంటంటే ఈవినింగ్, అంటే ఈవినింగ్ కూడా కాదు, నైట్ అయిపోయిందనమాట. అందుకని చెప్పి కొంచెం తక్కువనే ఉన్నాయి, రేట్లు కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఈ ఏ రోజుకి ఆ రోజు రేట్లు కూడా చేంజ్ అవుతాయటండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చూడగానే అంటే మేము ఆ తక్కువ పూలకే కొంచెం చాలా ఇదిగా ఫీల్ అయ్యాం అనమాట. ఇన్ని వెరైటీస్ ఉంటాయా, ఇన్ని ఉంటాయా అని చెప్పి. పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయండి. ఇంకా నైట్ కూడా నైట్తో క్లోజ్ చేస్తారు, మళ్ళీ మార్నింగ్ స్టార్ట్ చేస్తారట. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఖచ్చితంగా మార్నింగ్ టైంలోనే రండి, ఈవినింగ్ అయితే రావద్దనమాట ఈ మార్కెట్కి. కాస్టులు అది చాలా బాగుంది ఇక్కడ.
ఇంకా మనకి గృహప్రవేశానికి కావాల్సిన అరటి మొక్కలు, తామర పువ్వులు, కలువ పువ్వులు మనకి ఈ ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మేము కూడా అరటి మొక్కలు తీసుకున్నాము, చాలా బాగున్నాయి. చూసారా, మొగలి కూడా ఉంది ఇక్కడ. మొగలి పువ్వులు అంటారు కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ నుంచి బాగా అలిసిపోయి టైర్డ్ అయిపోయి చెప్పి ఇంకా ఒక స్నాక్ ఏదైనా తీసుకుందామని చెప్పి బేకరీకి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఒక సమోసా రావటానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా అప్పటికే మాకు ఓపిక లేదనమాట. కానీ తప్పదు, అక్కడ కాసేపు వెయిట్ చేసేసి తినేసేసాము. ఇంకా అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేస్తే అసలు ఎప్పటికీ బుక్ అవ్వదండి. మాకు మాత్రం చాలా ఇబ్బంది అనిపించింది ఆ రోజు అయితే మాత్రం. టైం అయిపోతుంది, లేట్ నైట్ అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి కూడా ఇంకొక one and half kilometre walk చేసుకుంటూ మన గాంధీ మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయామన్నమాట. స్టేషన్కి వెళ్ళాము, హమ్మయ్య అనుకున్నా. ఇంకా అక్కడ ఇది కూడా ఎండింగ్ వరకు రీచ్ అవ్వదు, ఇంకా అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకోవచ్చులే అనుకున్నాము. ఇంకా స్టేషన్కి వెళ్ళి టికెట్స్ అవి తీసేసుకున్నాం. తీసుకొని ఇంకా ఎంటర్ అయ్యేటప్పటికి మాత్రం అక్కడ సెక్యూరిటీ ఉంటారు కదండి, మనకి అరటి మొక్కల్ని not allowed అని చెప్పారు. ఇంకా అప్పుడు ఏం చేస్తాము, అసలు ఎంత చక్కగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి అనుకుంటూ వస్తూనే ఉన్నాము. వాళ్ళు ఏం చెప్పారంటే not allowed అని చెప్పారు. కొంచెం రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఒక కవర్ని పెట్టి క్లో క్లోజ్ చేయండి అన్నారనమాట. అప్పుడు ఈ చాప తాలూకా కవర్ని తీసి మనం అరటి మొక్కలకి పెట్టేసుకున్నాము. అప్పుడు కొంచెం అలౌ చేశారనమాట. నేను చెప్పాను కదా దాని యూజ్ ఏంటంటే ఇలా యూజ్ అయిందనమాట. నెక్స్ట్ మెట్రో ఎక్కేసి ఒక ప్లేస్లో దిగామండి. మూసాపేట స్టేషన్లో దిగేసి అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట. మేము ఇంటికి వెళ్ళేసరికి మిడ్ నైట్ అయింది, ట్వెల్వ్ ఓ క్లాక్ ఇలా అయిపోయిందండి. ఇదండి మేం చేసిన షాపింగ్, రిటర్న్ జర్నీలో తిప్పలు. మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.